ఈ పాలకులు అందరికీ ఉచిత విద్యాని గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇంటి అని మాట మార్చి మోసం చేశారయ్యా దేవుడా స్తోమత ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివించాలనుంది కాని మోసం చేసిన చేతకాని నాయకుల్ని ఏమీ చేయలేక ఎవరిని చదివించాలో ఎవరిని మాన్పించాలో ఎంపిక చేసే భారం నీ మీదే పెడుతున్నాను ఏంటయ్యా ఎవరిని చదివించమంటావని దేవుణ్ణి అడుగుతున్నావా ఇంకేం చేయమంటావే ఒకరిని చదివించి ఇంకొకరిని మాన్పించాలని ఏ తండ్రుకుంటావు చెప్పు మన సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉందయ్యా బాబుగారు ప్రతి బిడ్డకి పదిహేను వేలిస్తానని మాటిచ్చాడయ్యా ఒక్కది కాదు ఇద్దరి పిల్లల్ని చదివించొచ్చు మనం చేయాల్సింది రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన బాబు గారిని గెలిపించడమే ఈసారి ఛాన్స్ తీసుకోము ఫ్యాన్ ఇంకో ఛాన్స్ ఇవ్వము ఒక్క ఛాన్స్ అని గాలి మాటలు చెప్పి నెగ్గిన వారిని జీవితంలో మళ్ళీ నమ్మేది లేదు మారాలి మన బ్రతుకులు మారాలి